జై భవానీ, జై రామరావు బాబు. ఈరోజు మద్దుల తాండలో మరి తీజ్ పండుగ శుభ సందర్భంగా ఇక్కడ ఉన్న నాయక్ కార్బారి, నిజామాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ అందరూ కూడా, తాండా పెద్ద మనుషులు అందరూ కూడా మాకు ఆహ్వానించడం జరిగింది. మరి దీనికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క బంజారా సాంప్రదాయ ప్రకారము ఏదైతే వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మేము మా శీతల భవాని ఏడు భవానీలకి పూజ చేసుకొని ఆ శీతల పండుగ చేసుకున్నాం. ఎందుకంటే మా పాడి పంట అంత బాగుండాలి, మా గిరిజనులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి శీతల పండుగ చేసుకున్న తర్వాత ఈ యొక్క తీజ్ పండుగ మా సాంప్రదాయ ప్రకారం జరుపుకుంటాము. ఈ తీజ్ పండుగ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా పవిత్రమైనది. ఏదైనా ఎక్కడైనా కానీ చూస్తే బోనాల పండుగ ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఎత్తుకుంటారు. కానీ మా బంజారా జాతిలో మా సాంప్రదాయ ప్రకారం ఈ తీజ్ పండుగ ఈ తీజ్ పిల్లలకు మా పెళ్లి కాని ఆడపడుచు మా బిడ్డలే లేపుకుంటారు. 9 రోజులు పవిత్రమైన వాళ్ళు ఉపవాసం చేసి, పూజలు చేసి, మా ఏదైతే మా కుటుంబంలో మా అమ్మ, నాన్న, అన్నదమ్ములు, వదినలు అందరూ కూడా మా తాండా అంతా బాగుండాలని చెప్పేసి మా జగదాంబ దేవి ఆశీర్వాదంతో, సేవాలాల్ మహారాజ్ ఆశీర్వాదంతో తీజ్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఈ తీజ్ పండుగను జరుపుకుంటున్నారు. దీనికి కూడా అందరూ కూడా ఈ మద్దతు తరపున నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందడు పోదాం, ముందడు.